Hello everyone, welcome to Mounika Vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే kakarakaya Pulusu curry ఎలా వండుకుందామో చూద్దాం. ఇలా ఒక్కసారి కాకరకాయ చేసి చూడండి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, ఎందుకు? అది చేదుగా ఉంటుంది కాబట్టి. కానీ ఇలా ఈ tips పాటిస్తూ వండి చూడండి, చేదు లేకుండా తప్పకుండా kakarakaya curry పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ ఎప్పుడు వండినా సరే మమ్మీ మొన్న వండావు కదా అలానే వండు అని చెప్తూ ఉంటారు, అంత బాగుంటుంది. ముందుగా మనకు కావాల్సిన కాకరకాయలను మంచిగా వాష్ చేసుకున్న తర్వాత చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే చింతపండును నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలను తీసుకున్నాను. దాన్ని బట్టి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును నానబెట్టుకున్నాను. తర్వాత బౌల్లో కాకరకాయ ముక్కలు వేసి అందులో పసుపు, సాల్ట్ వేసి కాకరకాయ ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న కాకరకాయ ముక్కలను ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. దీనివల్ల కాకరకాయ ముక్కల నుండి వాటర్ బయటకు వస్తుంది, చేదుదనం కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు చింతపండు నుండి ఇలా గుజ్జు తీసేయాలి. కాస్త ముందే నానబెట్టుకుంటే తొందరగా విడిపోతుంది. ఒకవేళ మీకు టైం లేకుంటే వేడి వాటర్ వేసేసుకోండి, చింతపండు రసం తొందరగా వస్తుంది. ఇప్పుడు వేరే బౌల్లో చింతపండు రసాన్ని తీసుకొని అందులో పసుపు, కొంచెం కారం, కొద్దిగా బెల్లం వేసి కలుపుకొని పక్కన పెట్టేయాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులే ఈ పులుసు కర్రీలో మంచి టేస్ట్నిస్తాయి. తప్పకుండా వేయండి, స్కిప్ చేయొద్దు. నువ్వులు తొందరగా డ్రై రోస్ట్ అయిపోతాయి. చిటపటం అన్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు చల్లారిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత కాకరకాయ ముక్కల నుండి వాటర్ బయటకు వచ్చేస్తాయి. ఇలా వాటర్ని పిండేయాలి. దీనివల్ల చేదుదనం మొత్తం పోతుంది. కాకరకాయ హెల్త్కు చాలా మంచిదంటారు. తప్పకుండా ఇలా మీ పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టండి. మీ పిల్లలే మళ్ళీ మళ్ళీ కాకరకాయ అంటే భయపడకుండా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ ఒక లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం ఇచ్చి వెళ్ళండి. తర్వాత కాకరకాయలను ఇలా అన్ని వాటర్ పోయేంత వరకు స్నీజ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని, మెంతులు లేకపోతే మెంతి కూర కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు వేసి అలాగే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పండుమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. పండుమిర్చి అవైలబుల్లో లేకుంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్.
వెంటనే కాకరకాయ ముక్కలను వేసేయండి. ఇవన్నీ ఒకేసారి వేగిపోతాయి. ఒకవేళ మీరు ఫ్రై చేయాలనుకుంటే ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పులుసు పెడుతున్నాం కాబట్టి ఇవన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఈ కాకరకాయ ఉల్లిపాయ ముక్కలను వేయించుకోవాలి. కొద్దిసేపటికి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఈ టైంలో కర్రీకి సరిపడా పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ముందే ఆయిల్లో పసుపు వేస్తే ఉల్లిపాయ ముక్కలు కాకరకాయ ముక్కలు వేగడానికి టైం పడుతుంది. అలా కాకుండా ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసి మంచిగా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా కారం వేయాలి. మనం పులుసులో కూడా కొంచెం కారం, పసుపు, బెల్లం యాడ్ చేసాం కదా, దాన్ని బట్టి వేసుకోండి. అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు కూడా చల్లారిపోయి ఉంటాయి ఈ టైం వరకు. వాటిని కూడా పౌడర్ లాగా చేసుకొని కర్రీలో యాడ్ చేసేయండి. అది మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు కావాల్సి వస్తే వాటర్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మనకు కన్సిస్టెన్సీని బట్టి. నాకు ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఉడికే టైంకి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇలా పులుసు కొద్దిగా మరుగుతున్న టైంలో రుచికి సరిపడా ధనియా పౌడర్, సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో పులుసు మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీ పులుసు మరుగుతేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పులుసు మరగకుండా కర్రీ దించేసామనుకోండి, కర్రీ అస్సలు బాగుండదు, టేస్ట్ కూడా బాగుండదు. పులుసు కంపల్సరీ ఒక five to six minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఇలా మంచిగా ఉడికిపోవాలి. ఈ వాటర్ వాటర్ లాగా ఉంది చూడండి, ఇది మొత్తం ఇనికిపోయి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి కర్రీ చూడండి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టైంలో దించేస్తామనే ముందు కొత్తిమీర చల్లుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకొని దించేస్తే సరి. అంతే, టేస్టీ టేస్టీ kakarakaya Pulusu curry రెడీ. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. తొగరపప్పు పక్కన కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే మనం ఇది చేదు లేకుండా చేసాం కాబట్టి. ఈ కర్రీని ఆ రోజే తినడం కంటే నెక్స్ట్ డే తిని చూడండి, ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా కాకరకాయ కర్రీని ఇలా చేసి చూడండి, చేదు అస్సలు ఉండదు. మీరు ఒకవేళ నా వీడియోని చూసి మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో వచ్చి చెప్పండి ఎలా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధువులకి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీలైతే ఒక హైప్ ఇచ్చి వెళ్ళండి. Thank you so much.